Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ యార్డ్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రెండవ తారీఖు ఫిబ్రవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. గత రెండు దినాల నుంచి స్టాక్ అయితే దిగుమతి తగ్గడం జరుగుతూ ఉంది. ఇంకా ఈరోజు స్టాక్ వివరాలకు వస్తే నలభై నాలుగు వేల చిన్న క్రేట్లు అనేది స్టాకు దిగుమతి జరిగింది. కానీ ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈరోజు ఆరంభపు కాయలు పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమయ్యి యాభై రూపాయల వరకు ఆరంభపు కాయలు, గోలీకాయలు ధరలు పలకటం జరిగింది. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, యావరేజ్ కాయలు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ రేట్లు ధరలు పలుకుతున్నవి ఇవే రైతులకు. యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు యావరేజ్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇవాళ టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్ రేట్లో పదిహేను కిలోల బాక్సు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమయ్యి ఎనభై, వంద, వంద ఇరవై రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.